అందరికీ నమస్కారం. విజయవాడ టూ టౌన్ పరిధిలో ఉన్న అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే కొంతమంది కొన్ని వ్యవస్థలకు సంబంధించి కౌన్సిలింగ్లో భాగంగా ఈరోజు రెండో పట్టణ పరిధిలో ఉన్న కొంతమంది హిజ్రాలతోటి, ట్రాన్స్జెండర్స్ తోటి ఈరోజు కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కౌన్సిలింగ్లో ముఖ్యంగా వారికి వాళ్ళు కొంతమంది ఎవరైతే షీటర్స్ ఉంటారో వీళ్ళతో కలిసి కానీ, లేదంటే కొన్ని బ్యాడ్ క్యారెక్టర్స్తో కలిసి కానీ నేరాల్లో పాల్పడుతున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు, అలాగే ఈ కొన్ని శుభకార్యాలు జరిగే ప్రదేశాల్లో చేస్తున్న ఈ దౌర్జన్యపు వసూళ్లకు సంబంధించి కానీ కొన్ని కంప్లైంట్స్ ఉన్నందున వీళ్ళందరినీ పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అందులో మేము ముఖ్యంగా మేము చెప్పింది, ఏదైనా సంతోషంగా సంప్రదాయబద్ధంగా వాళ్ళు ఇచ్చేది తీసుకోవచ్చు తప్ప డిమాండ్ కానీ ఎక్స్టార్షన్ కానీ ఉండొద్దని, ఒకవేళ అలాంటిది ఏమన్నా కానీ మా దృష్టికి వస్తే చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని, అలాగే తప్పుడు నడత కలిగిన వాళ్ళతోటి కలిసి తిరగడం, వాళ్ళతోటి రాత్రులు లేదా పగలైనా సరే రోడ్ల మీద తిరిగే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా వస్తువుల్ని లాక్కోవడం, అలాంటి ఎక్స్టార్షన్ లాంటి కార్యక్రమాలు చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వీళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళని హెచ్చరిస్తూ మొదటి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కౌన్సిలింగ్ తర్వాత కూడా ఎవరైనా నేరాలకు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.